Welcome to tarot divine messages. Dear viewers, కొత్తగా ఎలాగైనా సరే లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పి మీ కార్మిక్స్ కొత్త కొత్త ప్లాన్లు వేస్తున్నారంట. ఏంటి ఆ ప్లాన్లు? ప్రస్తుతం వాళ్ళు మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడానికి ఎలాంటి పథకాలు వేస్తున్నారు, ఎలాంటి కుట్రలు వేస్తున్నారు, కుట్రలు చేస్తున్నారు, ఏ విధంగా మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు, అందులో ఎవరెవరు ఉన్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ కూడా చూద్దాం ఏంజల్స్ని అడిగి. ఓకే, నా వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీతో ఫైట్ చేయాలి అని చెప్పి క్రియేట్ చేసిన ఒక పథకం అనేది మిస్ అయిందంట. ఏంటి ఆ పథకం, ఏ విధంగా మీతో దెబ్బలాడాలనుకున్నారు, ఏం జరిగింది, అలాగే ప్రస్తుతం వారి పరిస్థితి ఎలా ఉంది, ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడానికి కొత్తగా వాళ్ళు చేస్తున్న పథకం ఏంటి? ఫాదర్ ఫిగర్ పథకం చేస్తున్నారండి. ఓకేనా? వేగంగా అంటే వేగంగా వారు కనిపించకుండా వారి వెనుక వారి ఆలోచన అనమాట. ఓకేనా? అండ్ పాస్ట్ పర్సన్స్తో కలిపి పాస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు వారి కర్మను అనుభవిస్తున్నారని చెప్పి వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇచ్చారనమాట. వేగంగా మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టు అని, మీ కుటుంబం వాళ్ళని ఇబ్బంది పెట్టు, వాళ్ళకి ఫ్యామిలీ లేకుండా చెయ్యి అని చెప్పి వేగంగా అంటే వేగంగా అండి. ఎవరైతే చీటర్స్ ఉన్నారో, ఫోర్ ట్వంటీస్ ఉన్నారో వారు మీకు లైఫ్లో స్టేబిలిటీ స్టెబిలిటీ అనేది ఉండకూడదు. ఫ్యామిలీ పరంగా ఇల్లు, స్థలం లాంటివి ఏమీ ఉండకూడదు. అలాగే మ్యారేజ్, పిల్లలు, పార్ట్నర్ లాంటివి ఉండకూడదు అనుకుంటున్నారంట. వారికి మొదలే లేదు, ఆలోచన విషయంలోనే మొదలు లేదు. ఏంజల్ లీగల్ విషయంలో ఏ విధంగా ఇన్వాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు? ఇన్ని పథకాలు, ఎస్, వీరు అనుకున్న పథకానికి అసలు మొదలు లేదు, ఏ విధంగా చేయాలో తెలియట్లేదు. అందుకని చెప్పి ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. క్రియేట్ చేసి ఇందులో ఆల్రెడీ లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి ఆపోజిషన్ వాళ్ళతోనండి, ఓకేనా, వాళ్ళతో గొడవ వచ్చేలాగా లేదా ఉన్న కేసు ఇంకా పెద్దదయ్యేలాగా. Past person, yes, past person ఇదే విషయంలో మీకు లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలి అనుకొని వాళ్ళు వేరే దాంట్లో ఇరుక్కున్నారండి. వారు కర్మ అనుభవిస్తున్నారు క్లియర్. ఇంకా చెప్పండి ఏంజల్స్.
నైబర్స్ని అవ అవకాశంగా తీసుకొని నైబర్స్తో నైబర్స్ని మీతో గొడవ పెట్టుకోమని చెప్తున్నారంట. ఏదో విషయంలో మీరు ఏదో అన్నారు వాళ్ళని, లేదా ఏదో విషయంలో గొడవ వచ్చింది అని చెప్పి వాళ్ళని మీతో గొడవ పెట్టుకోమని వాళ్ళ చేత మీ మీద నెగిటివ్ లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడానికి కేసు వేపిద్దాం అనుకున్నారంట. బ్రదర్ ఫిగర్ ఆలోచన అండి. టాక్సిక్ బ్రదర్, బ్రదర్ ఏజ్ ఉన్న వాళ్ళండి, యంగ్ పర్సన్. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయిందని చెప్పి దానికి ప్రతీకారంగా మిమ్మల్ని నే మిమ్మల్ని లీగ లీగల్ మే మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేసి కోర్టుకి లాగాలనుకుంటున్నారు. ఈ విషయంలో పాస్ట్ నైబర్ ఉన్నారండి. అలాగే వారు ఏంటంటే మీకు డబ్బులు రావడం వారికి ఇష్టం లేదంటే అందుకని చెప్పి అవకాశంగా తీసుకొని మీరు ఇంకా కోర్టుకి లాగేస్తే ఇంకా జైలుకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు పని చేయడానికి ఉండదు, డబ్బులు ఇంకా సంపాదించడానికి ఉండదు, అక్కడ లైఫ్ అయిపోతుంది అని అనుకుంటున్నారంటండి. అందుకు అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. కానీ నెగిటివ్ ఎనర్జీస్కి వాళ్ళు పెట్టిన ప్రతి రూపాయి కూడా వేస్ట్ అవుతుంది. వాళ్ళు అనుకున్న పని అయితే జరగట్లేదు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు, మిమ్మల్ని ఆపాలని ప్రతిసారి కూడా వారు డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. నైబర్స్కి కొత్తగా చెప్తున్నారంట, వాళ్ళు కావాలని మామూలుగా మాట్లాడుతూ తర్వాత మీతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఓకేనా, ఇది పథకంలో ఒక భాగం అండి. అలాగే ఎస్, మీకు డబ్బులు రా రాకుండా ఎలా చేయాలి, మీ మీ జీవితాన్ని తలకిందులు ఎలా చేయాలి అని చెప్పి తలలు పట్టుకుంటున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది అయితే జరగట్లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏ రకంగా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు? పరువు తీసి ఎదురు చూడాల్సిన అవసరం లేదు, పరువు పోతుంది అని చెప్పి. ఎస్, ఇంట్యూషన్ కరెక్ట్ కరెక్ట్ అండి. వారు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేని ఒక డ్రామాని క్రియేట్ చేసి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక పార్ట్నర్ ఇద్దరు ఉన్నారు, ఏ అండ్ బి, అండ్ మీరు సి, ఓకేనా. మీరు బితో మాట్లాడుతున్నప్పుడు ఏ మిస్అండర్స్టాండింగ్ చేసుకొని చేసుకునేలాగా బిహేవ్ చేసి బి, మీరు ఏతో మాట్లాడుతున్నారు కదా, సో బి కూడా యాక్టింగే, ఏ యాక్టింగే, మీరు సి ఇన్నోసెంట్, ఓకేనండి. సో మీరు ఏతో మాట్లాడుతున్నప్పుడు ఏ అనేది మీతో మిస్బిహేవ్ చేసి మీరేదో తప్పు చేశారన్నట్టుగా క్రియేట్ చేసి సి చేత మీ సి చేత కేసు వేపిద్దాం అనుకుంటున్నారంట, ఓకేనండి. అంటే ఇద్దరు భార్యాభర్తలు ఉంటే మీరు ఒకరితో మిస్బిహేవ్ చేశారని చెప్పి వాళ్ళే నటించి మీ దగ్గరకు వచ్చి ఇద్దరు నటించి సాక్ష్యాన్ని క్రియేట్ చేసుకుని మీ మీద కేసేద్దాం అనుకుంటున్నారంట. ఈ విధంగా మీకు ఆలోచన అనేది అర్థమైపోతుంది కదా, మీరైతే ఎవరితో అంత ఇదిగా మాట్లాడరు కాబట్టి. సో నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఏమంటే వాళ్ళు ఎలా చెప్తే అలాగే వినేలాగా అవును ఆ విధంగా ఊ అనేలాగా అనిపించడానికి ప్రయత్నిస్తున్నారంట. డైరెక్ట్గా అయితే ఒప్పుకోరు, లాగి కొడతారని చెప్పి నెగిటివ్ ఎనర్జీ చేయడానికి ట్రై చేస్తున్నారంట. బట్ నెగిటివ్ ఎనర్జీస్ చేసే ప్రాసెస్లోనే వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. ఏదో తేడా మొత్తానికి రివర్స్ అయిపోతుందండి. ఆ పనిని అక్కడికి ఆపేసి ఇంకా వేరే పని చూసుకుంటున్నారు వెళ్ళిపోయే వాళ్ళంతా కూడా. ఆ విధంగా జరుగుతుందండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా ఏ విధంగా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేద్దామని చూస్తున్నారు? చెప్పండి ఏంజిల్స్, ఇంకా ఏ విధంగా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడానికి చూస్తున్నారు? మీ పరువు తీసైతే వాళ్ళు పారిపోలేరండి. ఖచ్చితంగా వెన్నుపోటు వేసి పారిపోదాం అనుకుంటున్నారంట. ఫాదర్ ఫిగర్ అండి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి వెన్నుపోటు వేసి పారిపోదాం అనుకుంటున్నారంట. ఖచ్చితంగా పారిపోలేరు. ఓకేనా? హ్యాపీగా ఉంటారండి మీరు, ఇంకా హ్యాపీగా ఉంటారు. ఇంకా డివైన్ గిఫ్ట్స్ అనేవి మీకు పెరుగుతాయి. మీ లైఫ్లో పార్ట్నర్ రాకుండా చేయాలి అని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలండి ఇవి. సాడ్ చేయడానికి చూస్తున్నారంట, వెన్నుపోటేసి సాడ్ చేసి లైఫ్ అనేది లేకుండా చేయాలి అని చూస్తున్నారంట. ఎందుకంటే మీరు జీవితంలో ఎదిగిపోతున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు అనేది వాళ్ళు చూడలేకపోతున్నారండి. అందుకని ఈ ప్రణాళికలు చేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, గొడవ పెట్టుకొని గొడవ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కూడా చూస్తున్నారంట. ఫిజికల్గా వాళ్ళే డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, ఎస్, మీ పార్ట్నర్షిప్ని అయితే అసలు ఆపలేరండి. మీరు మీ సోల్మేట్తో ఉండడం కానీ, కిడ్స్తో ఉండడం కానీ, మీ పార్ట్నర్తో ఉండడం కానీ, మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ కానీ ఆపలేరు, క్లియర్గా ఆపలేరు అని గాడ్నెస్సే చెప్పేస్తున్నారండి. ఓకేనా? క్లియర్గా ఆపలేరు. అండ్ డైరెక్ట్గా వాళ్ళే ఇబ్బంది పెడదామని కూడా చూస్తున్నారంట. మీ దాకా అయితే మీ డివైన్ రానివ్వట్లేదండి. ఏదో రకంగా చేసి ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరు లైఫ్లో విక్టరీ అనేది సాధించకూడదు, సమాజంలో మీకు ఎవ్వరూ గౌరవం ఇవ్వకూడదు, మీరు చేస్తున్న పనిలో మీరు నిలబడకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అందుకని టైం కోసం చూస్తున్నారంట వాళ్ళు అనుకుంది క్రియేట్ చేయడానికి. అండ్ టవర్ మూమెంట్ అయితే క్రియేట్ చేయలేరండి, ఖచ్చితంగా ఫాదర్ ఫిగర్ అని చూపిస్తుంది నాకు. ఓకేనా? అండ్ మీరు వీరికి కొంచెం అవాయిడ్ చేయలేని పర్సన్ ఇంట్లో వాళ్ళు అయితే మోస్ట్ ఆఫ్ the cases వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, గమనిస్తూ ఉండండి. అండ్ బయట వాళ్ళు అయి ఉంటే అప్పర్ ఫాదర్, పెద్దనాన్న వాళ్ళు అండ్ నైబర్స్ నైబర్ ఫాదర్స్ అయ్యి ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. అండ్ అలాగే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించుకోండి. రీజన్ లేకుండా అయితే బయట నుంచి వాళ్ళు మీ వచ్చి మీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? ఏదో ఒకటి లేనిది క్రియేట్ చేసుకొని మాట్లాడుతున్నారంటే చూసుకోండి. వాళ్ళు మీ పరువు తీయడానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఛాన్స్ లేదండి. మీరు ఇంకా ఇంకా బ్రైట్గా ఉన్నారు. వాళ్ళు అనుకుంది అయితే జరగదు, ఖచ్చితంగా జరగదు. మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో వాళ్ళు ఇన్వాల్వ్ చేయలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి, కన్ఫర్మేషన్. అండ్ ఎస్, మీకు డబ్బులు రాకూడదు, మీరు బాధపడుతూ ఉండాలి, నవ్వుతూ ఉండ నవ్వుతూ ఉండకూడదు, అలాగే మీ మీకు పరువు ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్న వాళ్ళందరి జీవితాలు కూడా ప్రస్తుతం తలకిందులు అయిపోయినాయండి. హెవీ కర్మ అనుభవిస్తున్నారు. అందుకని వారి కర్మని ఏ విధంగా చూపించుకోవాలో తెలియక, వారి కర్మ నుంచి వాళ్ళకి తప్పించుకునే అవకాశం లేక మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంతే, ఓకేనా? సో వాళ్ళు అనుకున్నది ఏది కూడా జరగదు అని చెప్పి క్లియర్గా ఫ్యూచర్లో ఫ్యూచర్ రీడింగ్ కూడా చూసేసాం, ఓకేనా? Be happy, be positive, stay strong. ఏంజల్స్కి gratitude చూపించండి, ఎందుకంటే బిహైండ్ the scenes మీ వెనకాల జరుగుతున్న అన్నింటిని కూడా కంట్రోల్ చేస్తుంది మీ డివైన్ టీమే, ఓకేనా? మీ దేవుళ్ళే. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.